హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Andamina Premalu YouTube channel. So thumbnail చూసారు కదా, ఈరోజు వీడియో ఏంటంటే diamond studs కోసం. నేనైతే diamond studs తీసుకున్నాను మా పాప కోసము. కానీ అది నేను చాలా హ్యాపీగా తీసుకున్నాను అనమాట. కొనేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే కొన్న తర్వాత మా పాప ఆ studs వల్ల చాలా బాధపడింది అనమాట. ఎందుకు ఏం చేశాను అన్నది ఒకసారి అయితే ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలనుకున్నాను. సో అందుకని ఈ వీడియో అయితే ఇప్పుడు నేను షూట్ చేస్తున్నాను అనమాట. అంతేకాకుండా నాకు ఆ studs ఎంత పడ్డాయి ఏంటి అన్నది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. సో మనలో చాలామంది ఏంటంటే మన పిల్లలకి అవి కొనాలి ఇవి కొనాలి అనుకుంటారు. అంటే ఆడపిల్ల పుట్టిందంటే ఇంకా ఎక్కువగా అనుకుంటారు. నేను కూడా అదే సేమ్ అలాగే ఫీల్ అవుతాను అనమాట. మా పాపకి అవి కొనాలి ఇవి కొనాలి అనేసి. సో అదే విధంగా అలా అలాగా అంటే తనకి ఇయర్ రింగ్స్ కుట్టించేటప్పుడే అనుకున్నమాట డైమండ్స్ పెట్టాలి అనేసి. సో అందుకని తనకైతే diamond studs అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం గోల్డ్ జ్యువెలరీకి వస్తే గోల్డ్ ఏంటంటే చిన్నపిల్లలకి బ్యాంగిల్స్ కావాలంటే ఆ చిన్నపిల్లలకి తగ్గట్టు వాటిని ప్రిపేర్ చేస్తారు. అంటే బ్యాంగిల్స్ వాళ్ళ సైజుకి తగ్గట్టు ఉంటాయి. నెక్స్ట్ ఏమో అవి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కడ గుచ్చుకోకుండా ఫినిషింగ్ అది కూడా బాగుంటుంది. సో చిన్నపిల్లలకైతే అలా చేస్తారు. అదే studs అలాంటివి అనుకోండి గోల్డ్లోని మ్యాక్సిమం పిల్లలకంటే రింగ్స్ ఎక్కువ ఉంటాయి ఇయర్ రింగ్స్లో. సో ఆ ఇయర్ రింగ్స్తో రింగ్స్తో పాటు studs కూడా ఇప్పుడు వస్తున్నాయి కదా, ఆ studs కొంచెము మనం చూసుకొని తీసుకోవాలన్నమాట. ఏంటంటే అవి డక్ నెక్స్ట్ స్టార్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి ఏంటంటే కొంచెము షార్ప్గా ఉంటాయి ఎడ్జెస్. సో అలాంటివి మనం గోల్డ్లో కొంచెం చూసుకొని తీసుకోవచ్చు. అంటే పిల్లలకంటూ ఉంటాయి గోల్డ్లోని వాటిలో. డైమండ్స్లో నేను మా పిల్ల మా పాప కొనడానికి వెళ్ళేటప్పుడు నేను చూసింది ఏంటంటే డైమండ్స్లో వాళ్ళకంటూ ఏమీ ఉండవు ఇయర్ రింగ్స్ అంటున్నా. సో వాళ్ళకంటూ స్పెషల్గా ఏమీ డైమండ్స్లో చేయరు. మన నోస్ నోస్ రింగ్స్ అదే నోస్ పిన్స్ ఉంటాయి కదా, వాటిని studs కింద అమ్మేస్తున్నారు అనమాట. అంటే వాటిని చూపిస్తున్నారు. పాపకి బేబీకి studs చూపించమంటే మన ముక్కు పొడి కింద పెట్టుకుంటాం కదా, వాటినే చూపిస్తున్నారు అనమాట. సో అయితే నేనైతే అసలు ఇవి కొందా ఇలాంటివి కొందామని అనలేదు. ఒక పెద్ద అదే చిన్న డైమండ్స్ ఉంటాయి కదా, ఒకటే diamond ఉన్నది కొందామని వెళ్ళాను. కాకపోతే అక్కడికి వెళ్తే నా బడ్జెట్లో అది రాలేదు. అది నాకు తెలిసింది ఏంటంటే చిన్న చిన్న డైమండ్స్ కాకుండా సింగిల్ డైమండే కాస్ట్ ఎక్కువ ఉంటుందంట. నాకు అప్పుడే తెలిసింది ఆ విషయం. సో అయితే ఏంటంటే నాకు అది బడ్జెట్లో రాకపోవడం వల్ల నేనైతే ఇవి తీసుకున్నాను. ఇవైతే నా బడ్జెట్లో వచ్చాయి. అవి అవి ఇంకా చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అంత చిన్నపిల్లకి అంత ప్రైస్ ఎందుకు అంటే తర్వాత రేపు పొద్దున్న పెద్దవి కూడా పెట్టుకోవడానికి అవ్వదు కదా, చాలా చిన్నవి అయిపోతాయి తన ఫేస్కి. అందుకని చెప్పేసి నేను ఇంకా తీసుకోలేదు అనమాట.
సో ఫస్ట్ అయితే మా పాపకి తీసుకున్న diamond studs ఫోటో అయితే మీకు ఇక్కడ యాడ్ చేస్తాను, ఒకసారి ఫోటోని చూడండి. సో ఈ ఫోటో ఫోటోని బాగా అబ్జర్వ్ చేశాక నెక్స్ట్ అయితే నేను మీకు చెప్తాను ఎందువల్ల మా పాప ఏడ్చింది అన్నది. అదే మా పాప లెవెన్త్ మంత్ అప్పుడే మేమైతే ఇయర్ రింగ్స్ కుట్టించామన్నమాట. అప్పుడు ఆ ఇయర్ రింగ్స్ పెట్టేటప్పుడు కూడా మేము చాలా ఏడిపించామన్నమాట. ఏడిపించి ఏడిపించి అలాగా మొత్తానికైతే ఇయర్ రింగ్స్ అయితే పెట్టాము. ఆ studs పెట్టిన తర్వాత టూ డేస్ టూ డేస్ బాగానే అనిపించింది. తర్వాత థర్డ్ డే తనకి ఉయ్యాల్లో ఉయ్యాల్లో పడుకోబెడతాం అన్నమాట. చీర చీరతో చేస్తూ ఉంటుంది కదా ఉయ్యాల, ఆ ఉయ్యాల. సో ఆ ఉయ్యాల్లో పడుకుంటే లేచిందని చెప్పి నేను గబుక్కుమని తీస్తే చే ఉయ్యాలకి అవి ఇయర్ రింగ్స్ చాలా షార్ప్గా ఉన్నాయి కదా, అంటే ఎడ్జెస్ షార్ప్గా ఉన్నాయి కదా. సో అవి ఏంటంటే చిక్కుకుపోయిందన్నమాట. నేను నేను చూసుకోకుండా లాగేసాను, తీసేసాను అనమాట. కానీ ఆ రోజు చాలా అంటే చాలా బాధపడింది మా పాప, చాలా ఏడ్చింది. అంటే ఇలా చెవు దానికి ఉండిపోయింది, నేను తీసి అదే ఇయర్ రింగ్ తనకి ఉండిపోయింది అనమాట, చీర తగిలి ఉండిపోయింది. చాలా పెయిన్ అయితే వచ్చింది ఆ రోజు. పాపం తనకి లెవెన్ మంత్స్ కదా, చాలా ఇబ్బంది పడింది. సో అలాగా అలా ఒకసారి నెక్స్ట్ ఇంకా చాలాసార్లు అది ఎత్తుకునేటప్పుడు చున్నీ కుండిపోవడము, అలా నేను నాకనే కాదు అప్పుడప్పుడు దుప్పటికి వాటికి నేనే కదా ఎవరు ఎత్తుకున్నా ఏదో ఒక్కసారి అలా జరుగుతూ ఉండేది అన్నమాట. అంటే అంతగా ఇప్పుడైతే కొంచెం పెద్ద అయింది కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇప్పుడు ఇప్పుడు అంతగా ఏమీ ఆడట్లేదు, అంటే ఏం తగలట్లేదు. అలాగే మనం క్లాత్స్ తనకు వేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. అలాంటి అవి పెట్టడం అయితే పెట్టేసాం, కానీ చాలా అంటే కొంచెం చాలా కేరింగ్గా ఉండాలి బట్టలు వేసేటప్పుడు కానీ తీసేటప్పుడు కానీ తను ఎత్తుకునేటప్పుడు కానీ. ఎందుకంటే అది దేనికైనా తగిలేసి మనం చూసుకోలేదనుకోండి చాలా పెయిన్ అనేది తనకు వస్తుందన్నమాట. దానివల్ల అయితే చాలా ఇబ్బంది పడింది మా పాప అయితే. సో అంటే నేను అప్పుడు అదే ఇయర్ రింగ్స్ కొనేటప్పుడు డైమండ్స్ ఫస్ట్ టైం కొనుక్కుంటున్నాను అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించి ఆ ఎక్సైట్మెంట్లో నాకు నేను అలా ఏదో నాకు నచ్చినవి ఏదో తీసేసుకున్నాను, కానీ నేను అప్పుడు ఇంత ఆలోచించలేదు, అంటే ఇవేమైనా గుచ్చుకుంటాయా ఏంటి అనేసి ఏమంత ఆలోచించలేదు అనమాట. నచ్చాయి, నా బడ్జెట్లో వచ్చాయి. ఫస్ట్ నేను వేరే అనుకున్నా, సింగిల్ సింగిల్ స్టోన్ ఉన్నది, అదే సింగిల్ diamond ఉన్నది. కానీ అదేమైందంటే అది కొంచెం ఎక్కువ ప్రైస్ అవడం వల్ల నేను అది తీసుకోలేదు. ఇదైతే తీసుకున్నాను కదా, చాలా హ్యాపీగానే హ్యాపీగా అనిపించింది నాకు. కానీ తర్వాత పెట్టిన తర్వాత మాత్రం చాలా బాధపడ్డాను అనమాట. అంటే అనవసరంగా ఇవి కొన్నాను అనిపించింది. సో మా పాప ఏడ్చినప్పుడల్లా అనవసరంగా కొన్నాను. సో అసలు మెయిన్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే నాలాగా అంటే ఎలా కొనే అదే చిన్నపిల్లలు కదా మనం పెడుతుంది, వాళ్ళ వాళ్ళకి ఎటువంటి హార్మ్ కలగకూడదు కాబట్టి సో మనం కొంచెం జాగ్రత్తగా మైండ్ఫుల్గా అదే మైండ్ పెట్టి తీసుకుంటే బాగుంటుంది కదా ఏదైనా అనిపించింది నాకైతే. అప్పుడు అంతగా తెలీదు తెలీదు అంటే ఇంకా నేను అంత ఆలోచించలేదు అనమాట, తీసేసుకున్నాను. సో ఈ వీడియో ద్వారా ఎవరైనా ఏదైనా అంటే డైమండ్స్ అనే కాదు, గోల్డ్ ఇయర్ రింగ్స్ అయినా ఏదైనా కొనేటప్పుడు కొంచెం ఎడ్జెస్ షార్ప్గా కాకుండా ఫైన్గా ఫినిషింగ్ ఫైన్గా ఉన్నవి తీసుకోండి. అవైతేనే కొంచెం వాళ్ళకి అంటే చూడడానికి ఇప్పుడు ఫ్యాన్సీని అందరూ ఇష్టపడుతున్నారు కదా, అవి చాలా ఫ్యాన్సీగా ఉంటాయి. కానీ ఫ్యాన్సీగా ఉన్నాయని మనం తీసుకుంటే దానివల్ల ఎలాంటి డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయన్నమాట. సో అది అంటే నేను ఆల్రెడీ ఫేస్ చేశాను కాబట్టి నేను అది మీకు చెప్పాలనిపించి నేనైతే మీకు చెప్తున్నాను. ఏవైనా గో అంటే డైమండ్స్ అనే కాదు, గోల్డ్ కానీ ఏవైనా చిన్నపిల్లలకి కొనేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా అంటే వాళ్ళకి ఏం తెలియదు కదా, మనం మనం పెట్టేస్తాము, వాళ్ళు అసలు ఎందుకు అన్నది దేనివల్ల నొప్పి వస్తుంది అన్నది కూడా వాళ్ళకి ఆ మాత్రం తెలియదు. సో అందుకని కొంచెం జాగ్రత్తగా చిన్నపిల్లల పేరెంట్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో చూస్తే మాత్రం మీరు మీ పిల్లలకి ఏది కొనాలన్నా కొంచెం చెక్ చేసుకోండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరైతే తీసుకోండి అది ఏదైనా సరే. సో ఇది నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మామూలుగా మా పాపకైతే ఆ studs మీరు చూసారు కదా, ఆ studs ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయింది. నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్లో కొందాం అనుకున్నాను. మరి నేను చూసాను సింగిల్ డైమండ్స్ అని చెప్పాను కదా, అవైతే ఫిఫ్టీ ఫైవ్ అలా ఉన్నాయన్నమాట. సో అందుకని ఫిఫ్టీ ఫైవ్ పెట్టి కొనాలి అంటే కొంచెం ఎందుకులే అనిపించింది నాకు. నేనంటే ట్వంటీ ఫైవ్ వరకు కొందాము, ట్వంటీ ఫైవ్ అయితే కొందామని వెళ్ళాను షాప్కి, అవి ట్వంటీ ఎయిట్ అయినాయి. సో త్రీ థౌజండే కదా అని వేసాను అనమాట అది అలా. సో ఆ విధంగా అయితే మా పాప studs స్టోరీ అది. సో ఎవరైనా వాళ్ళు మీ పిల్లలకి ఏమైనా కొనాలి అనుకున్నప్పుడు కొంచెం కేరింగ్ కేర్గా చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోండి. సో ఇది ఈ ఈ వీడియో అయితే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Bye bye.